హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. So ఈరోజు వీడియో ఏమిటంటే మంచి మనీ సేవింగ్ వీడియో అండి. మనము డబ్బు సంపాదించడం ఈజీ అండి. డబ్బు సంపాదిస్తాం, సేవింగ్స్ చేస్తాం, తర్వాత వాటిని ఎలా ఖర్చు చేస్తున్నాం, ఏది విధంగా ఖర్చు చేస్తున్నాం, మనం ఖర్చు చేసినది, మనం సేవింగ్ చేసినది రేపటి దినాన మన పిల్లలకు ఉపయోగపడుతుందా లేదా, ఎలాంటి పొరపాట్లు చేయడం వలన మనం ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోతున్నాము, సేవింగ్ చేసినా కానీ ప్రయోజనం లేకుండా పోయింది అని మనం ఎప్పుడూ అనుకుంటుంటాం, ఆలోచన చేస్తుంటాం. ఏముందిలే ఇంకా పోతే పోయిందిలే అని కూడా అనుకుంటుంటాం. తర్వాత సేవింగ్ చేసిన డబ్బుల్ని ఎవరికైనా వడ్డీకి ఇచ్చేసి వాళ్ళు మనకు ఇవ్వలేకపోయినారే అని మళ్ళీ వాళ్ళ చుట్టూ తిరుగుతూ బాధపడుతుంటాం. అలా కాకుండా నేను ఈరోజు 4 tips అయితే నేను ఈ వీడియోలో చెబుతున్నానండి. మొదటిదైతే పెళ్ళండి. పెళ్ళి అందరికీ జీవితంలో ఒకసారి జరుగుతుంది. అలా జరుగుతుంది కదా అనేసి మనం పుట్టినప్పటి నుంచి మధ్యతరగతికి సంబంధించిన వారి తల్లిదండ్రులు సేవ్ చేసిన మనీని అంతటిని పెళ్ళిలో ఖర్చు చేసి అనవసరమైన ఆడంబరాలకు వెళ్ళి మన మంచమున్న కాడికే కాళ్ళు జాపుకోవాలి అంటుంటారు పెద్దవాళ్ళు. అలా కాకుండా పెళ్ళికి ఎక్కడ ఎక్కువ లైటింగ్స్ ఫంక్షన్ హాలల్లో పెట్టేసి మనము పెళ్ళి చేసేసుకుంటాం. పెళ్ళి చేసుకోవడం అవసరమే. బిర్యానీ తినడం, అన్నం పప్పు తినడం ఆకలి తీరుతుంది. బిర్యానీ తింటే మనం స్తోమతకి మించి తిన్నట్టు. అలా పెళ్ళి చేసుకోవాలి, కానీ మన స్తోమతకి మించి ఎప్పుడు పెళ్ళి చేసుకోకూడదండి. ఎందుకంటే తర్వాత పెళ్ళి అయిన తర్వాత అప్పు చేస్తాం కదా, అప్పు చేసి పెళ్ళి చేసుకుంటే ఆ అప్పు మళ్ళా మనమే దిద్దాల. కొత్తగా ఉద్యోగం వచ్చి కొత్తగా పెళ్ళి చేసుకొని పేరెంట్స్ అన్ని రోజులు కష్టపడి వీళ్ళకు పెళ్ళి చేసింటారు, పిల్లలకి పెళ్ళి చేసింటారు. మళ్ళీ పేరెంట్స్ ఇంకా తీర్చలేని స్థాయిలో ఉంటారు. అప్పుడు వీళ్ళు తీసుకొని చాలా ఇబ్బంది పడాలి. నూతన వధువరులు ఏం వాళ్ళు అప్పు చేసి తీర్చడానికి చాలా కష్టపడాలి, అన్నీ కొత్తగా కొనాలి అలా అనమాట. మనం అందుకు కాబట్టి మనం అప్పు చేయకుండా పెళ్లి చేసుకోవాలి, ఉన్న దాంట్లోనే మనము పెళ్లి చేసుకోవాలి. ఇంకా రెండవది వచ్చేసి ఇండ్లండి. సొంత ఇంటి కల అందరికీ అవసరమే. మాకు కూడా సొంత ఇల్లు ఉండాలా, ఇన్ని రోజులని ఇలా రెంట్ ఇంట్లో ఉండాలని అనుకుంటుంటాం. కానీ మనం ఉన్న దాంట్లోనే ఇండ్లు కట్టుకోవాలండి. మన దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత డబ్బుతో ఇండ్లు కట్టుకోవాలి. చిన్న ఇండ్లు వస్తే చిన్నది, పెద్ద ఇండ్లు వస్తే పెద్దది. అలా కాకుండా అప్పు చేసి ఇండ్లు కట్టుకున్నామంటే అది తీర్చడానికి చాలా ఇబ్బంది పడాలండి. తీర్చుతావేమో కానీ నువ్వు ఖర్చు చేసిన డబ్బులు వెనక్కి రాదు కదా, జీవితం వెనక్కి రాదు, సమయం వెనక్కి రాదు. ఎందుకంటే ఇండ్లు ఆ కింద భూమికి రేట్ ఎప్పుడు పెరుగుతుంది, కానీ ఇండ్లు ఒక 10 సంవత్సరాలు దాటినప్పటి నుంచి ఆ ఇంటి రేటు పడిపోతూనే ఉంటుంది. పాతదయ్యే కొద్దీ ఇంటి రేటు పడిపోతుంది. కాబట్టి ఈ సొంతింటి కలను మీరు నెరవేర్చుకునే విషయంలో మాత్రం తప్పు చేయొద్దు. రెండవది. తర్వాత మూడవది అండి, కారు కావాలని ఎంతమందికి ఉండదు.
మా ఇంట్లో కూడా కారు కావాలని ప్రతిరోజు అనుకుంటుంటాం. కానీ మనం దగ్గర డబ్బులు ఉన్నప్పుడే కారు కొనాలండి. ఈఎంఐలు పెట్టి మనం కారు కొన్నామంటే అది కూడా మన స్తోమతకి మించి. ఒక 5-6 లక్షలు పెట్టి కారు కొన్నామంటే ఓకే, కానీ 25 లక్షలు 30 లక్షలు పెట్టి కారు కొన్నామంటే ఆ ఈఎంఐలు కట్టుకోవడానికి జీవితం అంతా సరిపోతుందండి. అది తర్వాత మనం కారు అమ్మేసినామంటే, ఆ షోరూంలోంచి బయటకు వచ్చినామంటే చాలండి, మనకు ఆ రేట్ పడిపోతుంది. అది అవసరం లేని ఖర్చు, అనవసరమైన ఖర్చు. కారు ఉండాలి, కానీ కారు కోసమని నువ్వు అప్పు చేసి మాత్రం కారు కొనకూడదు. ఎందుకంటే ఒకవేళ నీకు ఎక్కువ అప్పులైన రోజు నువ్వు కారు అమ్మాలనుకుంటే కనీసం దాని వడ్డీ కూడా నీకు రాదండి. అసలు విషయం పక్కన పెడితే ఆ కారు అమ్మిన రోజు కనీసం వడ్డీ కూడా నీకు రాదు. కాబట్టి ఈ మూడవ తప్పు కూడా నువ్వు అస్సలు చేయొద్దు. ఈ తప్పు నువ్వు చేసినావంటే నిన్ను నీవే మోసం చేసుకున్నట్టు, నిన్ను నీవే అప్పుల పాలు చేసుకున్నట్టు, నిన్ను నీవే పేదవాణ్ణి చేసుకున్నట్టు. ఇంకా నాలుగవదండి, ఆడవాళ్ళు ఎక్కువగా ఖర్చు చేసేది ఈ చీరలకే. లక్షల్లో పెట్టి శారీస్ కొంటారండి. నేను యూట్యూబ్ ఛానల్స్లలో చూస్తుంటాను, ఎవరిదైనా పెళ్ళి అయితే లక్షల్లో పెట్టి శారీస్, లేదా వాళ్ళ పెళ్ళికే లక్షల్లో పెట్టి బట్టలు. అవసరం లేదండి. ఎంత చీర కట్టుకున్నా మనకు పెళ్ళి అయితే అయిపోతుంది కదా. ఆ లక్షలు పెట్టి శారీ కొంటావు నువ్వు, బేరీజు వేసుకో, ఒక్క చీరని నేను ఎన్నిసార్లు కట్టుకుంటున్నా, ఇన్ని లక్షలు పెట్టి శారీ కొనడం అవసరమా అని. అవసరం లేని ఆ శారీ మీద 1-2 సార్లు కట్టుకుంటావు, అది పక్కనేస్తావు, మళ్ళీ కట్టుకోవాలని అనిపించదు. కానీ ఇన్ని రోజులు సేవ్ చేసిన డబ్బును నువ్వు ఇన్ని రోజులు పప్పుల డబ్బాలో, పప్పుల డబ్బాలో, బియ్యం డబ్బాలో ఇలా అన్నిట్లో డబ్బులు అయితే సేవ్ చేసింటావు. కానీ నువ్వేం చేస్తావు, దాన్ని ఒక్కసారిగా ఏం చేస్తావు, ఏదో పెద్దలు సామెత చేసినట్టు పన్నీరులాగా అయిపోతుంది, పాలనీరులాగా అయిపోతుంది. నువ్వు సేవ్ చేసిన డబ్బంతా ఒక్కసారిగా ఆ శారీస్కి పెట్టేసినావంటే నీ డబ్బంతా వేస్ట్ అయిపోతుందండి. దాన్ని ఒక 10 సార్లు కట్టుకుంటావు, ఆ తర్వాత పక్కన పడేస్తావు. అదే ఒక నీ స్తోమతకి తగినట్టు నువ్వు శారీ కొనుక్కొని కట్టుకో, హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. రేపటి దినాన్ని నీకు దాన్ని ఆ అమౌంట్ను సేవ్ చేయి. ఆ సేవ్ చేసిన అమౌంట్ను నీ హస్బెండ్కు, నీ హస్బెండ్ కూడా ఎంతో కొంత నీ విషయంలో సంతోషపడతాడు. ఇంకా చేయవలసిన పనులు ఏమిటంటే, ఇంతసేపు మనం చేయకూడని పనులు తెలుసుకున్నాం కదా. ఆ పనులు చేయాల్సిన పనులు ఫ్లాట్ తీసుకోవడం. మన దగ్గర కొంచెం డబ్బులు సేవ్ అవుతుందంటే మనం ఫ్లాట్ తీసుకోవాలి. ఒకవేళ నీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు తక్కువ ఇన్వెస్ట్కు డబ్బులు ఇస్తున్నారు, తక్కువ వడ్డీకి డబ్బులు ఇస్తున్నారంటే దాన్ని తెచ్చుకొని మనము ఫ్లాట్ కొనాలి. ఎందుకంటే మనం చూసినట్లయితే మనం చిన్నగా ఉన్నప్పుడు మనము ఫ్లాట్లు చాలా తక్కువ రోజులు తక్కువ రేట్లకు మన పెద్దవాళ్ళు కొన్నారండి. మా పొలాలే చూసుకుంటే అప్పుడు 10,000కు 15,000కు మా నాన్న వాళ్ళు కొన్నారు. ఇప్పుడు అవి లక్షలు విలువ చేస్తున్నాయి. ఇండ్లు, ఇంటి స్థలాలు, ఇలా మనము ఫ్లాట్స్ కొనాలండి. వీటి రేటు ఎప్పుడు పడిపోదు. మనము జనాభా పెరిగే కొద్దీ వీటి రేటు పెరుగుతూనే ఉంటుంది. ఒకవేళ పడిపోవచ్చు, కానీ మరలా తిరిగి కళ్ళేస్తుంది అలా అనమాట. వీటిని మనం కావాలన్నప్పుడు అవసరానికి అమ్ముకుంటే మనకు వడ్డీ కూడా వస్తుందండి. ఖచ్చితంగా మనము మొదటి చేయాల్సినది ఫ్లాట్ కొనడం. పెళ్ళికి చేసుకునే వచ్చేటటువంటి ఖర్చు మిగిలించుకొని మొదటిగా మనము ఫ్లాట్ తీసుకోవాలి. మొదటిగా పెళ్లి ఖర్చును మిగిలించుకొని మనము మన అత్త వాళ్ళతో మాట్లాడుకోండి, మేము ఇలా ఫ్లాట్ తీసుకోవాలనుకుంటున్నామని. ఎవరైనా ఒప్పుకుంటారు. మేము ఆడంబరంగా పెళ్లి చేసుకోవాలా అనుకోవడం లేదు, సింపుల్గా పెళ్లి చేసుకొని ఫ్లాట్ తీసుకోవాలనుకుంటున్నాం రేపటి భవిష్యత్తు కోసం అంటే వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇంకా తర్వాత రెండవదిగా మనం చేయాల్సింది గోల్డ్ అండి. గోల్డ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను పుట్టినప్పుడు 5,000 ఉన్నది గోల్డ్ రేటు. తర్వాత నా పెళ్ళికి వచ్చేసి మా అక్క పెళ్ళి నా పెళ్ళికి వచ్చేసి 5,000, మా చెల్లెల పెళ్ళికి 40,000, ఇప్పుడు 60,000 ఉందండి. ఇలా గోల్డ్ మనము కొని మన ఆర్నమెంట్స్ కానీ కాయిన్స్ కానీ కొని మనం ఎత్తి పెట్టినామంటే రేపు మన పిల్లలకి ఉపయోగపడుతుంది. పెళ్లి దినాన మనం కొన్న శారీస్ బదులు లక్షల్లో పెట్టి శారీస్ కొంటుంటాం. వాటి బదులు మనం ఇలా గోల్డ్ కాయిన్స్ తీసుకొని ఎత్తి పెట్టుకున్నామంటే మనకు రేపటి మన పిల్లలకు మనం ఆర్నమెంట్స్ చేసి ఇవ్వచ్చు, వాళ్ళకి మనము ఆర్నమెంట్స్ చేసి ఇవ్వచ్చు. లేదంటే మనకు ఏదైనా అత్యవసరం పడిందంటే మనం వాటిని వెంటనే ఏం చేయాలి, బ్యాంకులో పెట్టేసి మనము మనీని అయితే తెచ్చుకొని మన అవసరాన్ని తీర్చేసుకోవచ్చు అనమాట. ఇదైతే రెండవ టిప్ అండి. ఇంకా తర్వాత మూడవది, కారు కొనుక్కుండే బదులు ఈ లైఫ్ ఇన్సూరెన్స్ LIC చేసినామంటే మనకు చాలా అవసరం అండి. ఎందుకంటే ఈరోజు హెల్త్ బాగా ఉన్న కుటుంబాలే లేవు అసలు. ఈ ఇన్సూరెన్స్ చేసినామంటే రేపు మనకు ఏదైనా అయిందంటే మన పిల్లలు, మన భార్య అందరూ హ్యాపీగా ఉంటారండి. ఒకవేళ నీకు ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే ఈ ఇన్సూరెన్స్ నువ్వు చేసినావంటే, హెల్త్ ఇన్సూరెన్స్ నువ్వు చేసినావంటే హాస్పిటల్కి వెళ్ళి నువ్వు ఇమీడియట్గా డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, మనకు అక్కడ అన్నీ ఫ్రీగా చేసేస్తారు. కారు కొనే బదులు నాకు తెలిసి లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోండి. మీరు మీ పిల్లలు, రేపటి నీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇది మూడవది. ఇంకా నాలుగవది, ఇండ్లు, పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకునే బదులు మనం ఇలా ఫ్లాట్లు కొనుక్కొని ఆ ఇంటికి అయ్యే ఖర్చుతో మనము ఫ్లాట్ కొనుక్కొని ఇలాంటి ట్రీస్ మనం పెద్ద పెద్ద చెట్లు నాటుకున్నామంటే చాలా ఉపయోగం అండి. ఎందుకంటే ఈ చెట్లు ఈ దినము నువ్వు ఒక 1000 రూపాయలు పెట్టి ఒక చెట్టు కొన్నావంటే రేపటి దినాన 1,00,000 రూపాయలు పోతుంది. ఒక 10-15 ఏళ్ళకే చెట్టు 15 లక్షల రూపాయలు పోతుంది. మనం ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి గారు వేసిన చెట్లు చూస్తే నాకైతే మొన్న పోయినప్పుడు ఆశ్చర్యం అనిపించింది. ఆయన వేలల్లో చెట్లు నాటినాడు. ఆ రోజు 1000 రూపాయలు పెట్టి ఒక చెట్టు నాటినాడేమో తెలియదు, కానీ అది ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కో లక్ష వెళ్తుంది. చందనం చెట్లు, టేకు చెట్లు, అలాగే ఒకవేళ మనము దాంట్లతో వ్యాపారం చేయాలంటే జామ చెట్లు, సీని చెట్లు, ఇలా అనేక రకాల చెట్లను మనం చేసి నాటుకున్నామంటే మనము మనీని అయితే సేవ్ చేయొచ్చండి. ఇంకా ఈరోజు 4 tips మీకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. చేయకూడని 4 పనులు, చేయాల్సిన 4 పనులు, అమౌంట్ను మనం సేవ్ చేసుకునే 4 పనులు, మన నుంచి పోగొట్టుకునే 4 పనులు, వీటిని బేరీజు వేసుకొని మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా సేవింగ్.